మేము ఇక్కడ బిర్యానీ తినడానికి వచ్చాము. మా బాబుని బిర్యానీ ఎలా ఉంది అనేసి అడుగుతున్నా.
బాగుందా? తిన్నావా నువ్వు? తినలే, మరి ఎట్లా చెప్తున్నావు?
బాగుందా అంటే బాగాలేదంట. ఇక్కడ నిల్చోబెట్టి ఒక ఫోజ్ ఇయ్యమని చెప్పిన, అవి కింద పడతాయిరా అంటే భయపడుకుంటా నిల్చున్నాడు.
ఆ.
ఇక్కడ మేము షాపింగ్ చేస్తుంటే ఒక పక్కన వాడు అద్దంలో చూసుకుంటున్నాడు. చూడండి, మేము షాపింగ్ చేస్తే ఇలా దాక్కుంటున్నాడు. ఒకసారి అయితే అది వాడి వాళ్ళ అక్క మీద, మా పాప మీద పడింది అనమాట. దాని చుట్టూ వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అది మీద పడిపోయింది, మా పాపకు దెబ్బ తగిలింది. ఇంకా వాళ్ళు మనం షాపింగ్ చేస్తుంటే వాళ్ళని చూస్తూ ఉండాలి, లేకపోతే ఎక్కడంటే అక్కడ దూరిపోతారనమాట. ఇగో అక్కడ సందులో ఎక్కడంటే అక్కడ టేబుల్ కింద బట్టల మధ్యలో అలా దాక్కుంటున్నాడు వీడు. ఇంకా ఒక పక్కన నేను షాపింగ్ చేస్తూ వాడిని షూట్ చేస్తూ ఉన్నాను.
पर ऊपर ऊपर పింకు
అక్కడ పర్ఫ్యూమ్ తీసుకొని రమ్మని చెప్పాను.
పింకు Engage engage.
Pink colour perfume Engage
हाँ।
తీసుకొస్తున్నాడు. స్మెల్ చూడమని చెప్తున్నా వాడికి,
అని వాళ్ళు కామ్ కర్.
బాగుందంట. ఇక్కడ మా అక్క కూతురు ట్రయల్ చేస్తుందన్నమాట. మేము బయట వెయిట్ చేస్తున్నాము. మధ్యలో ఇక్కడ వీడు ఆడుతుంటే వీడిని తీస్తూ ఉన్నాను. మంచిగా అద్దం చూసుకొని ఆడుకుంటూ ఉన్నాడు.
एवढी फरनू.
వాడికి మంచిగా అనిపిస్తుంది ఇంత పెద్ద అద్దంలో, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడ ఇక్కడ ఉరుకుతా ఉన్నాడు చూడండి. ఆ షాపింగ్ ఏమో కానీ వీడిని చూసుకోవడానికే సరిపోయింది నాకు. టూ డేస్ తిరిగినాం మేము షాపింగ్కి, ఒక్క రోజు కూడా అవ్వలే అనమాట మా షాపింగ్. వీడు ఎక్కడ దూరిపోతాడేమో అనేసి పై పైన వాళ్ళ చిన్నపిల్లల డ్రెస్సెస్ ఉన్నాయి, తీసుకెళ్తున్నాడు అనమాట. చూడండి ఎలా నడుస్తున్నాడు, వెనకాల చేతులు కట్టుకొని. వాళ్ళ అక్క కూడా ఉంటే బాగా అల్లరి చేస్తారు ఇద్దరు అనేసి ఆమెను ఇంట్లోనే పెట్టేసి వచ్చిన, వీడిని తీసుకొచ్చిన. వీడు కూడా బాగా సతాయిస్తున్నాడు. మా షాపింగ్ అయితే ఇంకా అయిపోలేదు. చూడండి ఎక్కడ దాక్కున్నాడు. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.